ఈ సీజన్లో తొలిసారి సొంతగడ్డ జైపూర్ సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో జరుగుతున్న మ్యాచ్లో గెలిచి పాయింట్స్ టేబుల్లో దూసుకురావాలని ప్లాన్ చేసిన రాజస్థాన్ రాయల్స్ ఆశలు అడియాసలయ్యాయి. బెంగళూరు చిన్నస్వామి అంటే డౌట్ కానీ బయట గ్రౌండ్స్లో ఈ సీజన్లో చెలరేగిపోతున్న ఆర్సీబీ తొమ్మిది వికెట్ల తేడాతో అద్భుత విజయం సాధించిన ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్, జై హో జైస్వాల్. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న ఆర్సీబీ జైపూర్ను బ్యాటింగ్కు ఆహ్వానిస్తే ఆర్ఆర్ ఆరంభం నుంచే నత్త నడకన సాగించింది మ్యాచ్ని. టెస్ట్ మ్యాచ్ని తలపించే విధంగా ఓపెనర్లు జైస్వాల్, సంజు శాంసన్ ఆచి తూచి ఆడారు. ఎప్పుడైతే శాంసన్ను కృణాల్ పాండ్యా అవుట్ చేశాడో అప్పటి నుంచి ఆర్ఆర్ కొంచెం స్పీడ్ పెంచింది. ఆర్సీబీ బౌలర్లను ధీటుగా ఎదుర్కొంటూ కుర్రాడు యశస్వి జైస్వాల్ అద్భుతంగా ఆడాడు. నలభై ఏడు బాల్స్లో పది ఫోర్లు, రెండు భారీ సిక్సర్లతో డెబ్బై ఐదు పరుగులు చేసిన జైస్వాల్ ఈ మ్యాచ్లో ఆర్ఆర్ ఫైటింగ్ స్కోర్ అన్నా పెట్టడానికి కేవలం రీజన్ అయ్యాడు. Number two, Parag and Jurel cameos. Jaiswal success అయినా శాంసన్ త్వరగా అవుట్ అవడంతో పరాగ్ ఆచితూచి నెమ్మదిగా ఇన్నింగ్స్ను ప్రారంభించాడు. తొలుత జైస్వాల్కు స్ట్రైక్ రొటేట్ చేస్తూ సింగిల్స్ తీసిన పరాగ్ తర్వాత జోరు పెంచాడు. ఇరవై రెండు బాల్స్లో మూడు ఫోర్లు, ఓ సిక్స్తో ముప్పై పరుగులు చేసిన పరాగ్ను యష్ దయాల్ అవుట్ చేశాడు. పరాగ్ అవుట్ అయినా ఆ వెంటనే జైస్వాల్ వెళ్లిపోయినా ధ్రువ్ జురేల్ మాత్రం పోరాడాడు. ఇరవై మూడు బాల్స్లో రెండు ఫోర్లు, రెండు సిక్సర్లతో ముప్పై ఐదు పరుగులు చేసిన జురేల్ అచ్చం పరాగ్ లాగానే మంచి క్యామియో ఇవ్వడంతో నూట డెబ్బై మూడు పరుగులు చేసి ఆర్సీబీకి నూట డెబ్బై నాలుగు టార్గెట్ ఇచ్చింది Rajasthan Royals. Number three, Salt super chasing. నూట డెబ్బై నాలుగు టార్గెట్తో బరిలోకి దిగిన R C B opener Phil Salt king కోహ్లీతో కలిసి రాజస్థాన్ బౌలింగ్ను రఫాడించాడు. ముప్పై మూడు బంతుల్లో ఐదు ఫోర్లు, ఆరు సిక్సర్లతో అరవై ఐదు పరుగులు చేశాడు. ప్రధానంగా సాల్ట్ దూకుడుకు పవర్ ప్లేలోనే మ్యాచ్ డ్రైవింగ్ సీట్లోకి వచ్చేసిన ఆర్సీబీ సాల్ట్ అవుట్ అయ్యే టైంకి ఎనిమిది పాయింట్ నాలుగు ఓవర్లోనే తొంభై రెండు పరుగులు చేసింది. నెంబర్ ఫోర్, జైపూర్ కోటలో విరాట్ మహారాజు. ఇక మిగిలిన పని దేవదత్ పడిక్కల్ తోడుగా కింగ్ కోహ్లీ ముగించాడు. ముందంతా స్లో పిచ్ కారణంగా స్లోగానే ఆడిన కోహ్లీ మెల్లగా గేర్లు వేశాడు. ఎక్కడ తప్పిదం జరిగి మ్యాచ్ చేజారిపోకుండా జాగ్రత్త పడుతూనే స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు Virat Kohli. నలభై ఐదు బంతుల్లో నాలుగు ఫోర్లు, రెండు సిక్సర్లతో అరవై రెండు పరుగులు చేసి చేజింగ్లో తనకు తిరుగులేదని మరోసారి ప్రూవ్ చేశాడు. మరో ఎండ్లో కోహ్లీకి అండగా దేవదత్ పడిక్కల్ కూడా దంచికొట్టాడు. ఇరవై ఎనిమిది బాల్స్లోనే ఐదు ఫోర్లు, ఓ సిక్సర్తో నలభై పరుగులు చేసి పదిహేడు పాయింట్ మూడు ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించేలా చేశాడు Padikkal. Number five, catches win matches. ఈ మ్యాచ్లో రాజస్థాన్ ఓడిపోవడానికి ప్రధాన కారణం క్యాచ్లు పట్టలేకపోవడం. సాల్ట్, కోహ్లీ, పడిక్కల్ ఇలా అందరూ క్యాచ్లు ఇచ్చినా వాటిని పట్టుకుని సెట్ బ్యాటర్లను ఇంటికి పంపించలేకపోయింది రాజస్థాన్. ఫలితంగా చేజేతుల మ్యాచ్ను దూరం చేసుకుంది. ఈ విజయంతో ఆర్సీబీ ఆరు మ్యాచ్ల్లో నాలుగు విజయాలతో పాయింట్ల పట్టికలో మూడో స్థానానికి దూసుకువస్తే రాజస్థాన్ మాత్రం ఏడో స్థానానికి పడిపోయింది.